అందరికీ నమస్కారం. అబ్బా, ఆ వ్యక్తికి ఎంత కోపమో, అందుకే bp వచ్చింది అని మనలో చాలామంది అనుకుంటూ ఉంటాం, లేదా మన పెద్దవాళ్లు అనగా వింటూ ఉంటాం. మరి ఇది కేవలం మాటలకే పరిమితమా, లేక దీని వెనుక ఏదైనా నిజముందా? ఈరోజు మనం ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. ముక్కోపానికి హై bpకి లింక్ ఉందనేది మనం చాలా తరచుగా వినేమాట. కానీ దీనిపై సైన్స్ ఏం చెప్తోంది? నిజంగా కోపానికి రక్తపోటుకి సంబంధం ఉందా? పదండి, ఈ మిస్టరీని ఛేదిద్దాం.
అయితే దీనికి సమాధానం అవును లేదా కాదు అని సింపుల్గా చెప్పలేం. ఎందుకంటే ఇది మనం అనుకున్నదానికంటే చాలా కాంప్లికేటెడ్. శాస్త్రవేత్తలు కొన్ని దశాబ్దాలుగా ఈ చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. వాళ్ల పరిశోధనల్లో కొన్ని చాలా ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. అవేంటో ఇప్పుడు చూద్దా. మొదట్లో సైంటిస్టులు కేవలం కోపమనే ఫీలింగ్ మీద మాత్రమే కాన్సంట్రేట్ చేశారు. కానీ వాళ్ళకి చాలా తొందరగా ఒక విషయం అర్థమైంది. అసలు సమస్య కోపం కాదు, ఆ కోపాన్ని మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నాం అనేదే అసలైన పాయింట్. ఇక్కడే రెండు ముఖ్యమైన కాన్సెప్ట్లు ముందుకొచ్చాయి.
రీసెర్చర్స్ కోపాన్ని మేనేజ్ చేసే పద్ధతుల్ని రెండు రకాలుగా చూశారు. మొదటిది anger ఇన్, అంటే కోపాన్ని లోపలే నొక్కేయడం. మనకు కోపం వచ్చినా దాన్ని బయటకు చూపించకుండా మౌనంగా ఉండిపోవడమన్నమాట. ఇక రెండవది anger అవుట్, అంటే కోపాన్ని బయటకు చూపించడం. ఇది మామూలు వాదన దగ్గర నుండి గట్టిగా అరవడం వరకు ఎలాగైనా ఉండొచ్చు. ఈ రెండు రకాల ప్రవర్తనలను కొలవడానికే స్పీల్బర్గర్ స్కేల్స్ను ఉపయోగిస్తారు.
చూడండి, 1986లో చేసిన ఒక స్టడీలో తెలిసిందేంటంటే hypertension అంచున ఉన్నవాళ్లు తమ కోపాన్ని ఎక్కువగా అంచుకుంటారట. దాదాపు 25 ఏళ్ల తర్వాత 2011లో చేసిన మరో స్టడీ కూడా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. సో ఇక్కడ మనకు ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, కోపాన్ని లోపల దాచుకోవడం అంత మంచిది కాదని అర్థమవుతోంది.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. కేవలం కోపాన్ని అణుచుకోవడమే అసలు సమస్య అనుకుంటే మనం పప్పులో కాలేసినట్టే. పరిశోధకులు ఇంకాస్త లోతుగా వెళ్ళినప్పుడు వారికొక షాకింగ్ నిజం తెలిసింది.
1998లో ఎవర్సన్ అనే సైంటిస్ట్ చేసిన ఒక స్టడీలో ఏం తేలిందంటే, anger ఇన్ అయినా anger అవుట్ అయినా, అంటే కోపాన్ని లోపల దాచుకున్నా బయటకు కక్కేసినా, ఈ రెండింటిలో ఏది పెరిగినా hypertension వచ్చే రిస్క్ 12% పెరుగుతుందట. అంటే రెండూ ప్రమాదకరమే అన్నమాట.
ముఖ్యంగా పురుషులలో ఇది మరింత క్లియర్గా కనిపించింది. తమ కోపాన్ని ఎక్కువగా బయటకు చూపించే పురుషులలో తక్కువగా చూపించే వాళ్లతో పోలిస్తే hypertension వచ్చే ప్రమాదం ఏకంగా రెట్టింపు, అంటే డబుల్ ఉందని ఈ స్టడీ తేల్చింది.
సో ఆ స్టడీ చివరిగా చెప్పిన మాట ఏంటంటే, సింపుల్గా చెప్పాలంటే కోపాన్ని లోపలే అదిమిపెట్టినా లేదా దాన్ని విపరీతంగా బయటపెట్టినా ఈ రెండూ కూడా మన గుండె ఆరోగ్యానికి అస్సలు మంచివి కావు. బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యం.
సరే, కథంతా కోపాన్ని అణుచుకోవడం, వ్యక్తపరచడం చుట్టూనే తిరుగుతోంది అనుకుంటున్న టైంలో 2002లో వచ్చిన ఒక కొత్త అధ్యయనం ఈ కథకు ఒక ఊహించని ట్విస్ట్ ఇచ్చింది. అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారం కేవలం మనకొచ్చే కోపం గురించో, దాన్ని మనం ఎలా ఫీల్ అవుతున్నామనే దాని గురించో మాత్రమే కాదట.
అవును, మీరు విన్నది నిజమే. ఇది ఇతరుల కోపాన్ని మనం ఎలా చూస్తున్నాం, ఎలా అర్థం చేస్తున్నాం అనే దానిపై కూడా ఆధారపడి ఉంటుంది. అంటే ఇక్కడ పర్సెప్షన్ అనే ఒక కొత్త ఎలిమెంట్ ఎంటర్ అయింది. hypertension ఉన్న పురుషులలో పరిశోధకులు ఒక విచిత్రమైన లక్షణాన్ని గమనించారు. వాళ్ళు ఎదుటివాళ్ల ముఖాల్లో లేని కోపాన్ని కూడా ఉన్నట్టుగా ఊహించుకుంటున్నారట. అంటే వాళ్ళు నార్మల్గా ఉన్నా కూడా వీళ్లకు మాత్రం వాళ్ళు కోపంగా ఉన్నట్టే కనిపిస్తారు. దీన్నే సైంటిఫిక్గా anger రెకగ్నిషన్ బయాస్ అంటారు. ఇదొక విషవలయం లాంటిది. ఒకసారి ఆలోచించండి. ఒక వ్యక్తికి సహజంగానే కోపమెక్కువ. దీనికి తోడు తన చుట్టూ ఉన్నవాళ్లంతా తనమీదే కోపంగా ఉన్నారని కూడా అనుకుంటే ఇంకేముంది, ఈ రెండూ కలిసి వాళ్ల బ్లడ్ ప్రెషర్ని నెమ్మదిగా పెంచేస్తాయని కనుగొన్నారు. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు చూసాం. కోపాన్ని అణుచుకోవడం, బయటపెట్టడం, ఇతరుల కోపాన్ని గ్రహించడం. ఇప్పుడు ఈ పజిల్ ముక్కలన్నిటినీ కలిపి చూస్తే అసలు చిత్రం ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైన విషయముంది. ఈ ప్రభావం ఆడవాళ్లలో మగవాళ్లలో ఒకేలా ఉండదు. ఒక స్టడీ ప్రకారం ఒత్తిడిలో ఉన్నప్పుడు కోపాన్ని అణుచుకుంటే అది మగవాళ్ల గుండెపై ఎక్కువ భారాన్ని వేస్తుందట. కానీ విచిత్రంగా ఆడవాళ్లలో అలాంటి ఎఫెక్ట్ ఏదీ కనిపించలేదు. ఈ రిస్క్ కేవలం hypertension తోనే ఆగిపోదు. 2022లో జరిపిన ఒక రివ్యూ ప్రకారం తీవ్రమైన కోపం స్ట్రోక్కు కూడా ఒక కారణం కావచ్చు. ఇక్కడ hypertension అనేది కోపానికి స్ట్రోక్కి మధ్య ఒక బ్రిడ్జ్ లాగా పనిచేస్తుంది. అంటే కోపం ముందు bpని పెంచి ఆ తర్వాత స్ట్రోక్కు దారితీయొచ్చు. సరే, ఇన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మనం మొదలుపెట్టిన ప్రశ్నకు మళ్లీ వద్దాం. కోపానికి హై bpకి ఉన్న సంబంధం నిజమా లేక అపోహనా? ఇప్పటిదాకా మనం చూసిన ఆధారాలన్నీ ఏం చెప్తున్నాయో ఫైనల్ వర్డిక్ట్ ఏంటో చూసేద్దాం. తీర్పు ఏంటంటే ఇది నిజమే, కానీ మనం అనుకుంటున్నంత సింపుల్ నిజం కాదు. ఇందులో చాలా కండిషన్స్ అప్లై ఉన్నాయి. మొక్కోపికి bp వస్తుందనేది ఒక రకంగా నిజమే అయినా అసలు పాయింట్ కోపం కాదు, ఆ కోపాన్ని మనం ఎలా మేనేజ్ చేస్తున్నామనేదే ముఖ్యం. కోపాన్ని అణుచుకోవడం, ముఖ్యంగా మగవాళ్లలో, అలాగే కోపాన్ని తీవ్రంగా బయటపెట్టడం, ఇతరులలో లేని కోపాన్ని చూడటం, ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్లే. సో hypertension ట్రీట్మెంట్లో సైకలాజికల్ ఫ్యాక్టర్స్ని కూడా పరిగణలోకి తీసుకోవడం చాలా ముఖ్యం.
ఈ వివరణను ఈ ఆలోచనతో ముగిద్దాం. మనం కోపాన్ని ఎలా ఫీల్ అవుతున్నాం, ఎలా మేనేజ్ చేస్తున్నాం, ఎలా చూస్తున్నాం అనే విషయాలు మన ఆరోగ్యాన్ని ఇంతగా ప్రభావితం చేస్తున్నాయంటే ఒకసారి ఆలోచించండి. మన మనసుకి మన శరీరానికి మధ్య ఉన్న ఆ కనెక్షన్ ఎంత పవర్ఫుల్ అయి ఉంటుందో ఆలోచించండి.